ఈరోజు హైదరాబాద్కి భారత ఉపరాష్ట్రపతి గారు వచ్చారు. ఎయిర్పోర్ట్లో ఆయన రిసీవ్ చేసుకోవడానికి ఆంధ్రప్రదేశ్ రాజ్యసభ సభ్యుడు సానా సతీష్, అదేవిధంగా తెలంగాణ నుంచి తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వెళ్ళి అక్కడికి వెళ్ళి మన భారత ఉపరాష్ట్రపతి గారిని రిసీవ్ చేసుకోవడం జరిగింది. వీళ్ళకంటే ముందు అక్కడ మన విజయసాయిరెడ్డి గారు అక్కడ ఉన్నాడు. ఉపరాష్ట్రపతి గారిని రిసీవ్ చేసుకోవడానికి, ఆయనకి welcome చెప్పడానికి విజయసాయిరెడ్డి గారు వీళ్ళిద్దరికన్నా ముందే అక్కడికి వెళ్ళిపోయాడు. ఆయన రాజకీయాలకు చాలా దూరంగా, రాజకీయాలకు నిష్క్రమణ, రాజకీయాల్లో ఉండను, ఏ రాజకీయ పార్టీలోనూ చేరను, రాజకీయాలకు అతీతం, నేను వెళ్ళి నా వ్యవసాయ క్షేత్రంలో వ్యవసాయం చేసుకుంటా అనేసి చెప్పేసి వెళ్ళిపోయినటువంటి విజయసాయిరెడ్డి గారు ఈరోజు సడన్గా హైదరాబాద్లో ఉపరాష్ట్రపతి గారిని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాడు, చేసుకున్నాడు. ఆ వీడియోస్, ఫొటోస్ అన్నీ కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా గట్టిగానే వినిపిస్తున్నాయి. ఇప్పుడు చాలామందికి విజయసాయిరెడ్డి గారు చెప్పింది ఏంటి, చేసేదేమిటి, ఈయన తెర వెనుక ఏమైనా సరే రాజకీయాలు చేస్తున్నాడా? తెర ముందేమో ఆయన రాజకీయాలకు గుడ్ బై, వ్యవసాయం చేసుకుంటా అని చెప్పేసి వెళ్ళిపోయాడు. మరి తెర వెనక ఏమైనా సరే రాజకీయాలు చేస్తున్నాడా? ఏ రాజకీయ పార్టీకి సపోర్ట్గా ఉంటాడు? ఎవరికి ఈయన హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు అనేసి ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఒక పెద్ద హాట్ టాపిక్ అయిపోయింది. ఎప్పుడైతే జవ ఆ ఉపరాష్ట్రపతి గారిని రిసీవ్ చేసుకోవడానికి విజయసాయిరెడ్డి గారు ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడ కనిపించాడో అప్పటి నుంచి ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ఒక హాట్ టాపిక్ అయిపోయింది. విజయసాయిరెడ్డి గారు తెర వెనుక ఏం చేస్తున్నాడు, ఎవరికి ఫేవర్గా రాజకీయాలు చేస్తున్నాడు అని చెప్పేసి ఒక పెద్ద చర్చ అయితే నడుస్తుంది.